అయ్యా, నీ నామధేయ శ్రవణాత్, నీ పేరును వింటే చాలు, నీకు సంబంధించిన ఏదైనా ఒక నామాన్ని వింటే చాలు, లేదా అనుకీర్తనాత్ ఎవరైనా చెప్పగా విని పలికితే చాలు, అర్థం కూడా తెలుసుకోనక్కర్లేదు, అనుకీర్తనాత్. లేదా యత్ ప్రహ్వణాత్ నీకు వంగితే చాలు, వంగి దండం పెట్టుకుంటే చాలు. యత్ స్మరణాత్ నిన్ను ఒక్కసారి తలుచుకుంటే కూడా చాలు. అపి క్వచిత్ ఇవన్నీ కూడా ఎప్పుడో ఒక్కసారి జరిగినా చాలు. నీ పేరు ఒక్కసారి పలకటము, లేదా నీ పేరు ఒక్కసారి వినటము, లేదా నీకు ఒక్కసారి వంగి దండం పెట్టటము, లేదా నిన్ను ఒక్కసారి తలుచుకోవటం అని జరిగినా చాలు. క్వచిత్ క్వాచిత్కంగా ఎప్పుడో జరిగినా చాలు. అలాంటి వాడు ఎలాంటి వాడైనా సరే గొప్పవాడైపోతాడు. శ్వాదోపి సద్య సవనాయ కల్పతే. శ్వాద కుక్కని చంపి వండుకుని తినేవాడు ఉన్నాడు కదా, వాడు కూడా ఈ పనులలో ఏదో ఒక పని ఎప్పుడో ఒకప్పుడు ఒక్కసారి చేసినా సరే శ్వాదోపి సద్య వెంటనే సవనాయ కల్పతే పెద్ద పెద్ద యజ్ఞాలు చేసిన వాడి స్థాయికి ఎగిసిపోతాడు. శ్వాదోపి సద్య సవనాయ కల్పతే. అలాంటి పరిస్థితిలో నీ రూపం ఉంటే కుతః పునస్తే భగవన్ను దర్శనాత్, నీ రూపాన్ని చూస్తే ఏమవుతుంది అని వేరే చెప్పాలా? నీ రూపాన్ని నాకు చూపించావు, అందులోనూ నీ వాస్తవ రూపాన్ని చూపించేలా ఉపదేశం చేశావు, నీ వాస్తవ రూపాన్ని చూడగలుగుతున్నాను, చూడగలిగితే నేను ఏ స్థాయిలో ఉన్నాను అని చెప్పుకోవాలా అని అంటోంది. ఎన్నామధేయం శ్రవణానుకీర్తనాత్ యత్ ప్రహ్వణాత్ స్మర యత్ స్మరణాదపి క్వచిత్ శ్వాదోపి సద్యః సవనాయ కల్పతే కుతః పునస్తే భగవన్ను దర్శనాత్ అనే ఈ శ్లోకంలో దాన్నే వివరించి పై శ్లోకంలో చెప్తోంది. అహోబత శ్వపచోతో గరీయాన్ యజ్జిహ్వాగ్రే వర్తతే నామతుభ్యం తే పుస్తపస్తే జుహువస్సస్నురార్యాః బ్రహ్మానూచుర్ యన్నామ బ్రహ్మానూచుర్నామ గృణంతి ఏతే అని. అహోబత ఆశ్చర్యం, మహాశ్చర్యం. శ్వపచ కుక్కను వండుకు తినేవాడు, ఏం తెలియదు వాడికి, కనీసం ఏం తినాలి ఏం తినకూడదు అనే సంగతి కూడా తెలియదు, కుక్కకి మేకకి తేడా కూడా తెలియదు. అలాంటి వాడు శ్వపచ అత ఒకే ఒక కారణంతో గరీయాన్ గొప్పవాడైపోయాడు. ఏంటా కారణం అంటే యజ్జిహ్వాగ్రే వర్తతే నామ, నీ నామధేయం, నీ తాలూకు ఒక పేరు అతన్ని నాలుక కొనల్లో ఉంది. జిహ్వాగ్రే ఎప్పుడో ఊడి కింద కూడా పడిపోతుంది అది, అదేమి అక్కడే ఉండిపోయే నామ కూడా కాదు, ఏదో ఒక్కసారి పలికాడు.
జిహ్వాగ్రే వర్తతే నామ, అందులోనూ తుభ్యం నిన్ను సంతృప్తిపరచటానికి, నీ యొక్క అనుగ్రహాన్ని సాధించటానికి ఈ నాలుక చివర్లో పేరు ఉందా? ఇంకా చెప్పనక్కర్లేదు. అతో గరీయాన్, అతను ఇదే కారణంతో అందరికంటే గొప్పవాడైపోతాడు. అహోబత శ్వపచ అతో గరీయాన్ యజ్జిహ్వాగ్రే వర్తతే నామ తుభ్యం. అదేంటి, ఒక్కసారి పరమాత్మ నామాన్ని ఉచ్చరిస్తే అందరికంటే గొప్పవాడైతే మిగతా పనులన్నీ ఏమవ్వాలి అంటే, మిగతా పనులన్నీ ఈ పరమాత్మ నామాన్ని ఉచ్చరించడానికి సాధనాలుగా ఉపయోగపడేవే అని అంటోంది. తేపుస్తపస్తే, నీ నామధేయాన్ని పలికే యోగ్యతను సాధించిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు చేయవలసిన తపస్సులన్నీ చేసేసినట్లే, చేసేశారు. నీ నామధేయాన్ని పలకటం అంటే తపస్సులన్నీ చేసేసినట్లే, ఎన్నో తపస్సులను పూర్వజన్మలలో చేసుకున్నట్లే. ఎన్నో తపస్సులను పూర్వజన్మలలో చేసుకుంటే ఈ జన్మలో నీ నామాన్ని పలుకుతారు. నీ నామాన్ని ఒక్కసారి పలికితే తపస్సులన్నీ చేసుకున్నట్లే అనే ఫలితాన్ని కూడా పొందుతారు. జుహౌహు, చేయవలసిన హోమాలన్నీ పూర్వజన్మలలో చేసుకున్నారు, యోగ్యత పొందారు, నామాన్ని పలికారు, ఆహా అన్ని హోమాలు చేసుకున్న ఫలితాన్ని కూడా పొందారు. సస్నుహు, ఎన్నో జన్మలలో ఎన్నో తీర్థక్షేత్రాలలో పుణ్యక్షేత్రాలలో స్నానాలు చేసుకున్నారు. ఆ పుణ్యం చక్కగా ఫలించి ఈ నోటి నుంచి నామ ఉచ్చారణ అనేది జరిగింది. వారు స్నానాలన్నిటి ఫలితాన్ని పొందగలుగుతున్నారు. సస్నుహు బ్రహ్మ అనూచుహు, ఎన్నో జన్మలలో వేదాధ్యయనం చేసుకుంటూ గురువులు చెప్పగా మళ్ళీ తిరిగి ఆ వేదాన్ని ఉచ్చరిస్తూ అనూచుహు చాలా కష్టపడి వేదాధ్యయనం చేసుకున్నారు. ఆ వేదాధ్యయనాలు చేసుకున్నటువంటి తపస్సుకు ఫలితంగా నీ నామోచ్చారణ చేస్తున్నారు. ఈ నామోచ్చారణ ద్వారా ఆ ఫలితాన్ని కూడా పొందుతున్నారు. బ్రహ్మ అనూచుహు. వీటన్నిటికంటే ముందు వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా సరే ఆర్యాహ శ్రేష్ఠులు పూజ్యులు అయిపోతున్నారు. ఎన్నామ గృణంతి ఏతే, నీ నామాన్ని వాళ్ళు నాలుక కొనల్లో ఉంచుకుని ఒక్కసారి ఉచ్చరిస్తే చాలు ఈ ఫలితాలను పొందుతున్నారు. దీన్ని బట్టి చూస్తే నీ నామధేయం ఎంత గొప్పది, నీ నామాన్ని పలకాలంటే ఎంత పుణ్యం కావాలి, నీ నామాల్ని పలికితే ఎంత పుణ్యం వస్తుంది, నీ నామానికే ఎంత ప్రభావం ఉంటే నీ రూపానికి ఇంకెంత ప్రభావం ఉంది, నీ తత్వానికి ఇంకెంత ప్రభావం ఉంది, నీ తత్వాన్ని తెలుసుకుంటే ఏ ఫలితం వస్తుంది అని చెప్పుకోనక్కర్లేదు అని దేవహూతి అంటోంది. అహోబత శ్వపచోతోగరీయాన్ యజ్జిహ్వాగ్రే వర్తతే నామతుభ్యం తేపుస్తపస్తే జుహువుస్సస్నురార్యాః బ్రహ్మానూచుర్ ఎన్నామ బ్రహ్మానూచుర్ నామ గృణంతి ఏతే అనే ఈ శ్లోకంలో.
అందుకనయ్యా తంత్వామహం బ్రహ్మ పరం పుమాంసం ప్రత్యక్స్రోతస్యాత్మని సంవిభావ్యం స్వతేజసాధ్వస్త గుణప్రవాహం వందే విష్ణుం కపిలం వేదగర్భం అని ఒక్కసారి నమస్కారం చేసుకుని ఊరుకుంటున్నానయ్యా అని దేవహూతి అంటోంది. ఇలాంటి వాడివి తంత్వామహం, ఎలాంటి వాడివి? నీ పేరు చెప్తే చాలు, నీ పేరు పలికితే చాలు, నీ రూపము, నీ జగజ్జన్మస్థితిలయ కారణత్వము వీటి గురించి చెప్పుకోనక్కర్లేదు, నీ వాస్తవ స్వరూపం, నీ నిర్గుణ స్వరూపం దీని గురించి అనుకోనక్కర్లేదు, నీకు సంబంధించినవి ఏవైనా సరే చాలా గొప్పగా ఉన్నాయి. అలాంటి తంత్వామహం పరం బ్రహ్మ, పరబ్రహ్మని, పుమాంసం శరీరాలన్నిటిలోనూ ఉండేటువంటి సర్వాంతర్యామిని, ప్రక్ ప్రత్యక్స్రోతస్యాత్మని సంవిభావ్యం, ఇంద్రియాలన్నిటినీ తిరగదిప్పి ఇంద్రియాల యొక్క ప్రవృత్తిని మళ్లించి మనస్సు తాలూకు ప్రభావాన్ని, మనస్సు తాలూకు ప్రవృత్తిని మొత్తాన్ని లోపలికి మార్చి ప్రత్యక్స్రోతసి దాని ప్రవాహాన్ని మొత్తాన్ని తిరగదిప్పేస్తే ప్రత్యక్స్రోతసి ఆత్మని, అలాంటి మనసులో సంవిభావ్యం, నీ గురించి ఆలోచన అనేది ప్రారంభమవుతుంది. అలాంటి వాడివి, అలాంటి వాడిని నీ గురించి ఆలోచనే ప్రారంభమైతే, నీ తత్వజ్ఞానం అనేది గనక క్రమంగా అలవడితే స్వతేజసాధ్వస్త గుణ ప్రవాహం, నీ తేజస్సుతో నీ వాస్తవ స్వరూప సాక్షాత్కారం ద్వారా తెలిసిన నీ తేజస్సుతో ఈ గుణ ప్రవాహాలను, సత్వరజస్తమో గుణాల తాలూకు ప్రవాహాలను పూర్తిగా ధ్వంసం చేసేటువంటి వాడివి. అలాంటి వాడిని వందే, నేను నమస్కరించుకుంటున్నాను. విష్ణుం, వ్యాపకుడు అయినటువంటి నిన్ను నేను నమస్కరించుకుంటున్నాను. కపిలం, ఇప్పుడు నా ఎదురుకుండా నా పిల్లవాడి రూపంలో కపిలుడి రూపంలో వచ్చినటువంటి నిన్ను నమస్కరించుకుంటున్నాను. వేద గర్భం, వేదాలను కడుపులో దాచుకుని ఆ కడుపులోంచే వేదాల సారాన్ని ఉపదేశం చేసినటువంటి నిన్ను నేను నమస్కరించుకుంటున్నాను అని ఆ తల్లి తంత్వామహం బ్రహ్మ పరం పుమాంసం ప్రత్యక్స్రోతస్యాత్మని సంవిభావ్యం స్వతేజసాధ్వస్త గుణప్రవాహం వందే విష్ణుం కపిలం వేదగర్భం అనే ఈ శ్లోకంలో నమస్కరించుకుంది.